Hi friends, welcome to Jyothi Meesa YouTube channel. Jyothi Meesa YouTube ఛానల్లో ఈరోజు పచ్చి కొబ్బరితో జున్నును ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. పచ్చి కొబ్బరికాయని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక 3 టేబుల్ స్పూన్ల మొక్కజొన్న పిండి, రుచికి తగినంత పంచదార, పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీలో మెత్తగా పేస్ట్గా చేసుకోవటానికి తగినంత వాటర్. ఇంతే అండి, మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో పచ్చి కొబ్బరి జున్నును సింపుల్గా మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే, ముందుగా పచ్చి కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ గిన్నెలో వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం. మిక్సీ పట్టుకుందామండి మెత్తగా. చూడండి, పచ్చి కొబ్బరిని వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మెత్తటి పేస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి పాలని ఒక గిన్నెలో వడగట్టుకుందాం. చూడండి, పాలు స్పూన్ సహాయంతో జల్లెడలో ఈ పచ్చి కొబ్బరి పాలను వేసుకున్న తర్వాత ఒక్కసారి పైనుంచి ఈ విధంగా ప్రెస్ చేస్తే పాలు కిందికి దిగుతాయండి. పచ్చి కొబ్బరిని వాటర్ వేసుకొని పాలని ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలినటువంటి ఈ కొబ్బరి పొడిని మనం లడ్డులైనా తయారు చేసుకోవచ్చు, లేదా దీన్ని లో ఫ్లేమ్లో బాగా డ్రై రోస్ట్ చేసుకొని కర్రీస్లో కూడా వాడుకోవచ్చండి. ఈ పచ్చి కొబ్బరి పాలని ఒక మందంగా ఉండేటటువంటి ఒక గిన్నెలోకి వేసుకుందాం. మందపాటి గిన్నె అయితే త్వరగా మాడిపోకుండా ఉంటుందండి. కొన్ని పాలు ఈ బౌల్లో ఉంచుకుందాము, ఎందుకంటే మొక్కజొన్న పిండిని ఈ పాలలో వేసి ఉండలు లేకుండా కలుపుకోవడానికి. మొత్తం ఆ బౌల్లోనే వేస్తే ఎక్కువ పాలల్లో అక్కడక్కడ ఉండలుగా మిగిలిపోతాయి, కాబట్టి సపరేట్గా చిన్న బౌల్లో కలుపుతున్నాను. ఉండలు లేకుండా కలుపుకున్నటువంటి ఈ మందపాటి గిన్నెలో వేసుకున్నటువంటి పచ్చి పాలలో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. అలాగే ఇందులో రుచికి సరిపడా పంచదారని వేసుకోవాలండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువగా తినేవాళ్ళు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి పంచదార. ఒకసారి బాగా కలుపుకుందాం.
మొక్కజొన్న పిండి వేయడం వలన కొబ్బరి జున్ను చాలా త్వరగా కంప్లీట్ అవుతుందండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి పాలని స్టవ్ మీద పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. పచ్చి కొబ్బరి పాలలో మొక్కజొన్న పిండి వేయడం వలన త్వరగా ఈ విధంగా ఫామ్ అవుతుందండి. దీన్ని అడుగంటకుండా కలుపుకుందాం. కొబ్బరి జున్నును ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఉడికించుకున్నటువంటి పచ్చి కొబ్బరి పాలని ఒక స్టీల్ బౌల్లో వేసుకుందాం. పూర్తిగా చల్లారేంత వరకు బయట పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మూత పెట్టుకొని ఈ బాక్స్ని ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత జున్ను ఏ విధంగా తయారైందో చూద్దామండి. 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని బయటికి తీసుకున్న తర్వాత ఇప్పుడు జస్ట్ లైట్గా జస్ట్ వారల్ని ఈ విధంగా అనుకోవాలి సైడ్ని. ఈ కొబ్బరి జున్నుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరితో జున్నును ఈ విధంగా మన ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ కొబ్బరి జున్ను మీద పుదీనా ఆకులని, పిస్తా పప్పుని వేసుకోవాలండి. ఇప్పుడు కొబ్బరి జున్నుని కట్ చేసుకుందాం. చూడండి, ఎంతో సాఫ్ట్గా ఎంతో జ్యూసీగా ఉంది. ఇప్పుడు ఈ కొబ్బరి జున్నుని టేస్ట్ చేస్తానండి. అంతే అండి, ఎంతో సింపుల్గా కొబ్బరి జున్నుని మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మీకందరికీ పచ్చి కొబ్బరితో జున్ను నచ్చిందని నేను ఆశిస్తున్నాను. మీరు కూడా తప్పనిసరిగా మీ ఇంట్లో కొబ్బరి జున్నును తయారు చేసుకొని తిని మీ పిల్లలకు కూడా పెట్టి అందరూ తిని టేస్ట్ ఏ విధంగా ఉందో తప్పనిసరిగా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసము ఈరోజే జ్యోతి మీసా అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను వీక్షించినందుకు ధన్యవాదములు. మరొక వీడియోతో కలుసుకుందాం.